నమస్తే, welcome to TV3 బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
చివ్వెంల మండలంలో బద్యాతండ, బాద్షాతండ, పిల్లల చెరువు తండ పరిధిలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రతి గింజను కొనుగోలు చేస్తుందని మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. సోమవారం చివ్వెంల మండలం వట్టిఖమ్మంపాడు గ్రామంలో ఐకేపీ సెంటర్ను ఆయన ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో నాతో పాటు
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 500 బోనస్ చెల్లించడంతో రైతులు 6 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం పండించారని గుర్తు చేశారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎంపీపీ, ప్రస్తుత మార్కెట్ కమిటీ డైరెక్టర్ వీరన్న నాయక్ గారు, మాజీ సింగిల్ విండో చైర్మన్, మాజీ ఎంపీటీసీ పెద్దల అన్న వాసుదేవరావు గారు,
పేదలకు సన్నబియ్యం పంపిణీ కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయమని తెలిపారు.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, సోమాని గారు అయితేంది, భాషా గారు అయితేంది,
ఈ కార్యక్రమంలో చివ్వెంల మండల పార్టీ అధ్యక్షులు ధరావత్ వీరన్న నాయక్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వేములపల్లి వాసుదేవరావు ఇతరులు పాల్గొన్నారు.
ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికారులు ఏపీఎం గారు అయితేంది, సిసి గారు అయితేంది, అగ్రికల్చర్ ఏఓ గారు అయితేంది, ఏఈఓ గారు అయితేంది, అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఐకేపీ అంటే ఇందిరమ్మ క్రాంతి పథకం అనేది 2009లో కాంగ్రెస్ పార్టీ రెండవసారి వచ్చినప్పుడు మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో కీలక భూమిక మన మాజీ మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఈ సూర్యాపేట మాజీ శాసనసభ్యులు పెద్దలు దామోదర్ రెడ్డి గారు కూడా కీలకంగా వ్యవహరించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ఐకేపీ సెంటర్లు తీసుకురావడం జరిగింది. దాంట్లో మన ఈ ప్రాంతంలో ఎక్కువ ఐకేపీ సెంటర్లు తీసుకురావడంలో మన మాజీ మంత్రి గారి ప్రధాన పాత్ర దామోదర్ రెడ్డి గారిది. దీని ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రైతులు దళారీ చేతిలో పడొద్దనే ఉద్దేశంతో ఈ వ్యవస్థ రైతుకు దగ్గరలో ఉండాలనే ఒక ఉద్దేశంతో ట్రాన్స్పోర్ట్ కానీ దేనికి కానీ ఇబ్బంది లేకుండా 2 గ్రామాలకు 3 గ్రామాలకు కలిపి అప్పుడు ఐకేపీ సెంటర్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో రైతు నష్టపోవద్దని ఒక ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ ఈ ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. మీరు ఇక్కడ ఉండబడిన సంఘబంధం వాళ్ళు కానీ, ఏపీఎం గారు కానీ రైతులకు మోటివేట్ చేసి వడ్లను ఆరబెట్టి వడ్లను ఈ ఐకేపీ సెంటర్కు తోలాలి. వీళ్ళు కూడా ఇక్కడ మాయిశ్చర్ మిషన్ కానీ, ప్యాడీ క్లీనింగ్ కానీ, తర్వాత గన్నీ బ్యాగులు కానీ, తర్వాత టార్పాలిన్లు కానీ వీళ్ళు అందుబాటులో పెట్టుకోవాలి. కాంటాలు కూడా అందుబాటులో పెట్టుకుని ఉంచుకోవాలి. రైతు ఎప్పుడైతే కాంటా అయిందో ఇమీడియట్గా పంపించాలి. వాళ్ళకి ఎమ్మటే పైసలు వచ్చేటట్టు కూడా ఈ సంఘబంధాలు గట్టిగా పనిచేయాలి. దీంట్లో ఏ లోటుపాటు జరిగినా కూడా ఏదైనా సమస్యలు వస్తే సీసీ గారి దృష్టికి తీసుకుపోతే, లేకపోతే ఏపీఎం గారి కానీ పోయినా, అధికారుల దృష్టికి పోయినా కాని పక్షంలో మాకు తెలియపరచడానికి కూడా మేము ఇప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. దీని ప్రధాన ఉద్దేశం రైతు నష్టపోవద్దనే ఒక కాన్సెప్ట్ వచ్చే కాబట్టి రైతుకు మీరు అండదండగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఈ వాతావరణ వివరాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు కాలాలు ఎట్లున్నాయంటే ఈ వర్షం ఎప్పుడు పడుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అకాల వర్షాలు వచ్చేసే పరిస్థితి ఇది. ఇవాళ నిన్న పేపర్లో చూస్తే రేపు వర్షం వస్తుందని కూడా సూచనలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మీరు రైతు కూడా మోటివేట్ చేయాలి. ఎవరైతే ఏపీఎం ఉందో, సిసి గారు ఉందో, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఉందో, దానికి తగ్గట్టుగా ఐకేపీ సెంటర్లో ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీరు అందుబాటులో పెట్టుకొని పేదవారికి, రైతులకు ఇబ్బంది లేకుండా మిల్లర్లు కానీ, సంఘబంధంలో పడ్డ ఈ సొసైటీ వాళ్ళు కానీ రైతుల కాడ ఒడ్లు కట్ చేయకుండా న్యాయంగా మీరు వాళ్ళ ఒడ్లను మీరు మిల్లర్కు పంపాలి. అక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము శతవిధాలా మీ అందరికీ తోడ్పాటుగా కాంగ్రెస్ పార్టీ దామోదర్ నాయకత్వం పనిచేస్తున్నా తెలియపరుస్తున్నాం. కానీ అలర్ట్గా ఈ ఇప్పుడు ఈ కోతల సమయం ఇప్పుడు అలర్ట్గా ఉండాల్సింది రైతులు ఉండాలి. రైతు ఖచ్చితంగా రైతు దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రైతుతో పాటు మీరు మోటివేట్ చేస్తానికి అధికార బృందం అంతా ఉండాలి. సంఘబంధం వాళ్ళు ఇవన్నీ పెట్టుకోవాలి. ఇక్కడ ఎంబడెంబడే కాంటాలు వేయాలి. ఎంబడే మిల్లు ఏ మిల్లు కలెక్ట్ అయితే ఆ మిల్లు పంపాలి. డబ్బులు కూడా మీరు తొందరగా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. మీతో కాని పనులు మేము చేసి పెడతామని తెలియపరుస్తూ.